నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Bharathi గారు ap రాజకీయాలని మలుపు తిప్పారనే వార్తలైతే మనం చూస్తూ ఉన్నాము. అయితే రాజకీయాలనే కాదు, ఆమె ఒక మంచి బిజినెస్ ఉమెన్ అని కూడా మనకు తెలిసింది. భారతి సిమెంట్ చాలా పాపులర్ అయింది. భారతి సిమెంట్ నుంచి ఎంతో బిజినెస్ చేశారు, ఎన్నో డబ్బులు సంపాదించారు. మరి అది నిజాయితీగా సంపాదించారు, అక్రమంగా సంపాదించారు అని పక్కన పెడితే ఇప్పుడు భారతి సిమెంట్లో చాలా అన్యాయం జరుగుతుంది, ఉద్యోగులకి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదని కూడా వార్తలు వస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం అనేది ఏపీకి సంబంధించిన ఒక పర్సన్ ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో భారతి సిమెంట్లో ఇప్పటి వరకు చాలా షేర్స్ అయితే బాగానే ఉన్నాయి, పబ్లిక్ అండ్ ప్రైవేట్ షేర్స్ ప్రాఫిట్లోనే ఉందని అయితే నేను విన్నాను. మరి అంత ప్రాఫిట్లో ఉన్న భారత్ సిమెంట్ ఇప్పుడు ఎందుకు నష్టాల్లో ఉంది? మరి ఎందుకు జీతాలు కూడా ఇవ్వలేకపోతుంది? ఏం జరిగిందంటారు?
భారతి సిమెంట్ నష్టాల్లో లేదు, జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు, అలవెన్సులు సరిగ్గా ఇవ్వటం లేదు, రావాల్సిన బెనిఫిట్స్ సరిగ్గా ఇవ్వటం లేదు ఉద్యోగులకి.
మరి నష్టాల్లో లేకపోతే ఎందుకు ఇవ్వట్లేదు?
ఇప్పుడు పేదలకి పెత్తందారులకని జగన్మోహన్ రెడ్డి అంటా ఉంటాడు.
లాభాల్లో ఉంటే ఇవ్వచ్చు కదా.
నిజమైన పెత్తందారుడు తన భార్య భారతి గారే. భారతి గారు వయసులో పెద్దవాళ్ళు, భారతమ్మ అని నేను పిలవదలుచుకున్నాను. భారతమ్మ, భారతీ సిమెంట్ మీరు ఏ విధంగా పెట్టారో తెలియదు. ఆ రోజు పేదవాళ్ళ భూములు లాక్కున్నారా, మీరు మెప్పుతో తీసుకున్నారా, మెప్పించి తీసుకున్నారా నాకు తెలియదు భారతమ్మ. ఈరోజు అక్కడ పల్లెలకు సంబంధించిన వాళ్ళు ఏం చెప్తున్నారో తెలుసా భారతమ్మ? అవి ఒకప్పుడు మేము రాజకీయ నాయకులు మాటలేని ఇచ్చినాము. రాజకీయ నాయకులు అంటే ఇంకెవరు భారతమ్మ? ఆ రోజు ముఖ్యమంత్రిగా మీ మామగారు రాజశేఖర రెడ్డి గారే కదమ్మా భారతమ్మ ఉనింది. మళ్ళీ నీ భర్త జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా భారతమ్మ. నువ్వు కనీసం జీతాలు కూడా సరిగ్గా ఇవ్వటం లేదని చెప్పి అంటున్నారు భారతమ్మ. దీనికి సమాధానం చెప్పు భారతమ్మ. మీరేదో పేదలకు మంచి చేస్తా అంటున్నారు కదా భారతమ్మ, కనీసం మీ కంపెనీలో ఉండే వాళ్ళకే సరిగ్గా బెనిఫిట్స్ ఇవ్వలేని మీరు రాష్ట్రానికి ఏం చేస్తుంటారు భారతమ్మ? భారతమ్మ ఇంకొకటి, మీరు పెట్టిన సాక్షి కావచ్చు, భారతీ సిమెంట్ కావచ్చు, దేంట్లో అన్నా ఉందా? వీళ్ళు ఏంటంటే అండి, ఈరోజు కోట్లు కోట్లు గడించారు. ఒకటి కాదు రెండు కాదు. ఆ రోజు కొన్ని వందల ఎకరాల పేదల దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకున్నారా లాక్కున్నారా ఆనాటి తరం వాళ్ళకి తెలుసు. వాళ్ళని ఇప్పుడు బానిసలుగా పెట్టుకొని వాళ్ళు మేము ఎంత ఇస్తే అంతే చేయాలంటే కుదరదు. ఎందుకంటే మూడు పంటలు పంటే భూములను వాళ్ళు ఎందుకు ఇచ్చుంటారు? ఏదో ఉపయోగకరంగా ఉంటుందని ఇచ్చారు. దాన్ని ఇవ్వకుండా వీళ్ళు ఆ జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఎలా నడుస్తాయి? అందుకని ఈ రోజు వాళ్ళు బయటకు వచ్చారు. ఇది మాత్రమే కాకుండా గత మూడు రోజుల క్రితము వీళ్ళ భారతీయ సిమెంట్ కి సంబంధించిన సమ్ వెహికల్స్ వెళ్తూ ఉంటే అక్కడ పొల్యూషన్ అవుతూ ఉందని చెప్పి కొంతమంది ఊర్ల వాళ్ళు ఆ వెహికల్స్ అడ్డుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే భారతీయ సిమెంట్ పైన ఒక వ్యతిరేకం అనేది మొదలైంది. ఎక్కడ? కడప జిల్లాలో, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో. అంటే అర్థం చేసుకోండి ఎదురుగాలి ఏ విధంగా వీస్తూ ఉందో. వీళ్ళు ఏం చేశారంటే అనేక కంపెనీలు వీళ్ళకి పోటీగా ఉండే వాళ్ళందరినీ తప్పించేశారు. Andhrapradesh లో అత్యధికంగా ట్యాక్స్ పేరు గల్లా జయదేవ్ గారు, అమర్రాజు. ఆ కంపెనీని కావాలని టార్గెట్ చేసి పొల్యూషన్ బోర్డు కానించి వీటి కానించి కావాలని ప్రెషర్ పెట్టి అక్కడ ఏమి లేకపోయినా ఏదో జరిగిపోతుందని చెప్పి పంపించేశారు. కానీ రియాలిటీ జరిగేది ఏంటంటే స్క్రిప్ట్ ఎలా ఉందో చూడండి. భారతీయ సిమెంట్ వల్ల పొల్యూషన్ అవుతూ ఉందని చెప్పి ఆ చుట్టుపక్కల ఉండే ఊర్ల వాళ్ళు ఈరోజు అక్కడ ఆపేయమంటున్నారు వెహికల్స్. ఇక్కడ ఏమంటే కంపెనీలో జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు, మాకు బెనిఫిట్స్ ఇవ్వటం లేదని వీళ్ళు వచ్చి అడ్డుకుంటూ ఉన్నారు.
అంటే ఇప్పుడు పాత వాళ్ళందరినీ తీసేసి కొత్త వాళ్ళని నియమించే పత్రం ఇతరత్వం చేస్తున్నారంటారా?
అది భారతమ్మకి తెలియాలి, మాకు భారతమ్మ ఏ విధంగా ఆలోచిస్తుందో తెలియదు. కానీ ఈ భారతీ సిమెంట్ అనేది చాలా పెద్ద స్కామ్ జరిగిందండి. భారతీ సిమెంట్ అనేది ఆ కంపెనీ పైన స్పెషల్ ఎంక్వైరీ చేయాలి.
ఎందుకు?
ఎందుకంటే చెప్పమంటారా, కొన్ని వేల కోట్లు మా సొమ్ము తిన్నారు.
ఏంటి
మా సొమ్ము తిని బతికింది ఈరోజు భారతమ్మ. జగన్మోహన్ రెడ్డి తినే బతుకు ప్రతి మెతుకు పైన మా పేరు రాసుంది, మా పేరు ప్రజల పేరు. ఎందుకంటే తెలుసా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం చెప్పాడు తెలుసా, ప్రతి ఒక్కడు సాక్షి పేపర్ వేయించుకోవాలన్నాడు. ఎన్ని అబ్బ సొమ్మ ఎవరిదే, మా సొమ్ము. ప్రజలు ప్రభుత్వ ఆఫీసులో సాక్షి పేపర్ వేయించుకోవాలని మా డబ్బుల్ని సాక్షి కంపెనీకి పంపించుకున్నాడు. ఎవరిది? నువ్వు తినే ప్రతి మెతుకు సాక్షికి వచ్చే ప్రతి రూపాయి మేము వేసిన భిక్ష. ఎవరికి? రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డికి, భారతి రెడ్డి గారికి. ఒకటి భారతి సిమెంట్ ఏ ప్రభుత్వ ఆఫీస్ కట్టాలన్నా, ఏ ప్రభుత్వం పని జరగాలన్నా, ఎక్కడికి పోవాలన్నా ఓన్లీ భారతీ సిమెంటే వాడాలని రూల్ తీసుకొని వచ్చి భారతి సిమెంట్ని ఏ ప్రాజెక్ట్ కట్టాలన్నా ఏది కట్టాలన్నా భారతీ సిమెంటే అని చెప్పి పంపించారు. అక్కడ ప్రభుత్వం నుంచి డబ్బు ఎవరికి పంపించే భారతీ సిమెంట్ అంటే నీ కంపెనీకి వచ్చిన ఆదాయం మేము ఇచ్చిన డబ్బు, మా డబ్బుతో వ్యాపారం చేసుకునే వీళ్ళు ఈరోజు మాలాంటి పేదవాళ్ళు ఈరోజు కంపెనీల ముందు జీతాలు పెంచడం లేదని బట్టి మా సొమ్ము తీసుకుని కనీసం మాకు జీతాలు కూడా పెంచలేదంటే వీళ్ళు ఏ విధంగా ఉన్నారో అర్థం చేసుకోండి. వీళ్ళ పెత్తందారి మనస్తత్వం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. వీళ్ళ చెప్పు చేతుల్లో ఉండాలి, వీళ్ళు మోచేతి నీళ్లు తాగాలని అనుకుంటా ఉన్నారు. ఎప్పుడు కుదరదు. అణిచివేత అధికమయ్యే కొద్దీ విప్లవం మొదలవుతుంది. ఆ విప్లవం నిన్ను, నీ అధికారాన్ని, అదేవిధంగా నీ అంతస్తుల్ని కూల్చివేస్తుంది. ఈ రోజు అది మొదలయ్యింది కడప జిల్లాలో. భారతమ్మ గారిని, జగన్మోహన్ రెడ్డిని దించేస్తారు. భారతమ్మను సూటిగా అడగదలుచుకున్నా, భారతమ్మ, సాక్షిలో ఏ రోజన్నా నిజాయితీగా ఒక వార్తన్నా రాసావా? ఆ డేటు, ఆ చికెన్ రేట్లు, మటన్ రేట్లు తప్పితే ఏదన్నా ఒకటన్నా రాసావా? భారతమ్మ, భారతీ సిమెంటు అన్ని ప్రాఫిట్స్ లేక ఎలాగొచ్చిందో కాస్త చెప్పమ్మా, అది మిగిలిన వాళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే ఈరోజు భారతీ సిమెంట్ కావచ్చు, సాక్షి పేపర్ కావచ్చు, పేదవాళ్ళ డబ్బుల్ని కొన్ని వందల కోట్ల రూపాయలు దోచుకు తిన్నారమ్మా భారతమ్మ. కనీసం ఆ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ తో ఒక్క ఊరన్నా మార్చావా భారతమ్మ? ఈరోజు భారతమ్మ నీ కంపెనీకి సంబంధించి వెళ్తూ ఉన్నాయని చెప్పి ఊర్ల వాళ్ళు ఈ విధంగా మా ఆరోగ్యాలు పాడవుతూ ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి. వాళ్ళ కనీసం హెల్త్ ఇన్సూరెన్స్ అన్నా చేయించావా భారతమ్మ? నిన్ను సూటిగా అడుగుతున్నా. ఇవేవీ చేయలేదు. కానీ మీరు మా సొమ్ముతో కొన్ని వందల కోట్లు తినేసి ఈ రోజు ఏళ్ల తరబడి మా పైన పెత్తనం చలాయిస్తూ నంగనాచి మాటలు మాట్లాడుతున్నాడమ్మా నీ భర్త, కాస్త చెప్పమ్మా జగన్మోహన్ రెడ్డికి. అదేవిధంగా మీరు కూడా మారి హుందాతనంగా మాట్లాడండి, నిజాయితీగా వార్తలు రాయండి, నిజాయితీగా వ్యాపారం చేయండి. ఈరోజు భారతీయ సిమెంట్లో కావచ్చు, ఏ విధంగా వ్యాపారం జరుగుతుందంటే అండి, కొన్ని నాకు ఒక పెద్ద మనిషి చెప్పాడు ఏంటంటే, ఈరోజు కొంతమంది బల్క్గా తీసుకునే వాళ్ళు అంటారు, వెయ్యి బస్తాలు, ఐదు వందల బస్తాలు, వంద. వాళ్ళకి ఏం చేస్తారు, వాళ్ళు చెప్తారు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు సమ్ క్వాలిటీ ఉంటుంది, దాంట్లో ఏం చేస్తారంటే వాడు వంద చెప్పాడు రా, మీరు ఏం చేస్తారంటే ఇరవై ఐదు కేజీలు అడిగాడు, ఇరవై మూడు కేజీలు కొట్టేయండి గో గోతాం సంచులకి, ప్రతి దాంట్లో ఇరవై మూడు పెట్టండి, రెండు రెండు కేజీలు తోసేయండి అని చెప్పి చెప్పి ఈ విధంగా వ్యాపారం చేస్తారు. ఇప్పుడు ఎవడు సిమెంట్ మూటని ఎత్తి ప్రతి మూటని పెట్టి లెక్కేడు కదా, ఇన్ని బస్తాలని ఇంత రేట్ అని ఈ విధంగా కూడా స్కాములు చేశారు భారతీ సిమెంట్లు.
సో చాలా స్కాములు జరిగాయి అంటారు.
దీనిపైన ఒక స్పెషల్ అంటే ఇంకా కట్ ఏ విధంగా చేసి ఉంటారో అర్థం చేసుకోండి. రెండు రెండు కేజీలు తగ్గించినా కానీ వంద బస్తాల పైన ఎంత తగ్గిపోతుంది, దానిపైన ఎంత లాభం కూడా వేస్తారు వీళ్ళు.
అవును,
ఈ విధంగా చేసి వీళ్ళు లాభాలు సంపాదించారు. అది వీళ్ళ చరిత్ర. ఈ విధంగా ప్రభుత్వ సొమ్ము పేదల్ని మోసం చేసి ఒకరు పొట్టగొట్టి సంపాదించిన డబ్బు అదంతా.
అవును,
ఎందుకంటే మంచి చేస్తే ఆ డబ్బు నిలబడుతుంది, తప్పు చేసి సంపాదించిన డబ్బుకి ఏంటంటే ఎక్కువ రోజులు నిలబడదు. ఈరోజు తప్పు చేసిన వాళ్ళంతా ఏదో ఒక రూపంలో అనుభవిస్తారు. ఒకప్పుడు ఎంతోమంది పేదవాళ్ళ ప్రాణాలు తీసి హైదరాబాద్లో ఒక మారణ పాత బస్తీలో ఒక మారణకండ చేయించాడు ఒక వ్యక్తి ముఖ్యమంత్రి పదవి కోసం. ఆ తర్వాత ఆ మనిషి ఏ విధంగా ముక్కలైపోయాడో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అది గుర్తుపెట్టుకొని ఎక్కడైనా వీళ్ళు తప్పులు చేయకుండా నిజాయితీగా వ్యాపారం చేస్తే నిలబడుతుంది. తప్పుడు పనుల్లో చేస్తే రేపేదో ఒక విధంగా, ఈరోజు కవితా గారిని చూసాం, ఎక్కడున్నారు, తిహార్ జైల్లో. అదేవిధంగా ఈ విధంగా తప్పుడు వ్యాపారాలు చేస్తే ఎవరైనా రేపు శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్లాల్సిందే. అది గుర్తుపెట్టుకొని ఇకనైనా మారతారని ఆశిస్తూ భారతమ్మ గారు ఇకనన్నా దయతలచి వాళ్ళకి జీతాలు పెంచి ఇప్పుడు మేము చెప్పినట్టు హెల్త్ ఇన్సూరెన్స్లు ఏమన్నా చేయిస్తే వాళ్ళకి బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుందని భారతమ్మ గారికి, వయసులో పెద్దవాళ్ళైన భారతమ్మ గారికి, ప్రస్తుత ముఖ్యమంత్రి అంటే ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, కాబోయే మాజీ ముఖ్యమంత్రి గారి భార్యకి వినయపూర్వకంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
రైట్ అండి. నిజంగానే ప్రభుత్వం వాళ్ళ చేతులు ఉంది కదా అనేసి ఇష్టానుసారంగా ఇప్పటి వరకు అయితే ప్రవర్తించడం జరిగింది. ఇప్పుడు భారతీ సిమెంట్కి సంబంధించి కూడా ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు వారు. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఉద్యోగులందరికీ కూడా సరిగ్గా జీతాలు వేతనాలు ఏవి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం సరికాదని కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇకపైనైనా ప్రభుత్వం వాళ్ళది ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉంటే మంచిది, లేదంటే వచ్చే ప్రభుత్వం మీ మీద కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you.